Kaloji కళాక్షేత్రాన్ని చెప్తాను కదా నీతులు వీళ్ళు తొంభై శాతం కంప్లీట్ చేస్తే మిగతా పది శాతానికి సున్నాలేసి అద్దాలు పెట్టి సున్నాలేసి దీన్ని మేం చేసామని చెప్పుకుంటామంటాను. ఇక బుద్ధి వస్తుంది మారుతారనే నమ్మకం నాకైతే అవపడతలేదు. కాళోజీ కళాక్షేత్రానికి నలభై ఐదు కోట్ల రూపాయలు సింగిల్ చెక్ డేటు. వెంకటరామరెడ్డి గారు ఇంకెన్ని ఇచ్చింది దీనికి? నలభై ఐదు కోట్లు కాకుండా ఇంకా ముప్పై కోట్లు, దానికి అయింది తొంభై ఐదు కోట్లు. ఈ నలభై ఐదును ముప్పై డెబ్బై ఐదు కోట్లు మేమిస్తే ఇరవై కోట్లు వాళ్ళకి హాయంలో తెచ్చి జాగా ఇచ్చింది మీరే, మేము కాదంటామా? పిల్లలు పోసింది వాస్తవమే, మీరే పోసి స్లాబ్ వేసింది మీరే. ఇరవై ఐదు కోట్లు అని పెడితే పది కోట్లు ఖర్చు పెట్టి పదిహేను కోట్లు మింగితే దున్నపోతులు తిరిగా దాని మీద ఎన్ఐటి వాళ్ళు ఇదే ఇచ్చారు, ఏది రిప్రజెంటేషన్, అది కూలిపోతుంది పబ్లిక్ కూర్చున్నాక అలా మొత్తం తిన్నారా నాయన మీరు, దాని విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది. దాని మీద ఇచ్చిన ఇరవై ఐదులో పదిహేను తిన్నాము వీళ్ళు, మేము నలభై ఐదు ముప్పై డెబ్బై ఐదు కోట్లు ఇస్తే మేము కంప్లీట్ చేసినట్ట వాళ్ళు కంప్లీట్ చేసినట్ట మీ సాక్షిగా చర్చకు రమ్మంటాను. ఇది జీవోలు రిలీజ్ చేసిన డేట్లు చెక్కులు. వరంగల్ చరిత్రలో ఇరవై ఏళ్ళు వెనుకకు పోయిన దాన్ని ఇన్ని కోట్ల రూపాయలు రెండు వందల ఐదు కోట్ల ముఖాలకు చూసిండ్రా వీళ్ళు. ఎయిర్పోర్ట్ తీసుకొచ్చిన ప్రకాశన నవ్వలేక నవ్వ సంతోషంగా అన్నమే తింటలేడు నిన్నటికెళ్ళి. ఆ ఎయిర్పోర్ట్ చూసి ఇద్దరు మాదంటే మాద నాగన నాకు కలిసి రాత్రి పోయి కూర్చొని అన్న కూర్చొని పాలాభిషేకం రాత్రి చేద్దాం వద్దన్న పొద్దుగాల పోదామని చెప్పిన. ఇవాళ నిజంగా మేము చేసినవి చరిత్రలు చెప్పుకోదగినాయి. ఈ ఎయిర్పోర్టుని ముఖ్యమంత్రి గారి దగ్గర అందరం కలిసి మేము విజిట్ చేసి మంత్రులు అందరం పోయి ల్యాండ్కు బదులు ల్యాండ్కి ఇద్దామంటే ఆ ల్యాండ్ మళ్ళీ రేపు కూడా అక్వైర్ చేయాలి కదా, ఎందుకు ల్యాండ్ బై ల్యాండ్ ఎందుకు క్యాష్ అయిద్దామని చెప్పి ల్యాండ్ అక్వేషన్కు రెండు వందల ఐదు కోట్లు ఇస్తే ఈ ఎదవలు మాట్లాడే మాటలు ఇదా? రెచ్చగొట్టడం. ఉద్యమాలప్పుడు చంపారు విద్యార్థులను రెచ్చగొట్టి, మొన్న అక్కడ ఏది మూసిదానికాడ కొడంగల్ అక్కడ రెచ్చగొట్టిండ్రు. ఇవాళ ఇక్కడికి వచ్చి సభ ఇంత మంచిగా చేస్తా అంటే మహిళలకు ఏం చేసింది అంటారు. మహిళల చీర మీరు కూడా చీర కట్టుకొని ఆ బస్సు ఎక్కండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ వాళ్ళు వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, మీకు అవుపడుతుంది బస్సులో ఫ్రీగా ఉన్నదా లేదా, బస్సు ఫ్రీ ఇస్తే వాళ్ళని రెచ్చగొట్టే ఆటో యూనియన్లని ఏది చేస్తే దానికి అడ్డంగా తిరిగి రెచ్చగొట్టుకుంటా మాట్లాడిన మీరు ఇవాళ వీటి మీద విచిత్రంగా మాట్లాడుతుంటే రెచ్చగొట్టడమే మాట్లాడితే బిడ్డ మీరు అనుకుంటారు. మీరు రెచ్చగొట్టుడు గిచ్చగొట్టుడు ఇవన్నీ చేసుకుంటా పోయి దాడులు చేయాలి గీడీలు చేయాలనుకుంటారు. మాకు ఓపిక లేదు ఇక, మా దాంట్లో అందరికి ఒప్పుకున్నా కానీ మాకైతే లేదు ఇక్కడిగా. మేము అదే పని చేసామనుకో బిడ్డ, ఒక్కొక్కరింటికి గుమ్మడికాయలు కట్టాడు కడతాం మిమ్మల్ని ఒక్కొక్కరిని.